world diabetes day సందర్భంగా మీకు అందరికీ నమస్కారములు తెలియజేస్తున్నాను. world diabetesday November పద్నాలుగో తారీఖున ప్రతి సంవత్సరం జరుగును. ఇరవై ఇరవై నాలుగు సంబంధించిన theme breaking barriers bridging gaps, అంటే అడ్డంకులను బద్దలుగొట్టడం, అంతరాలను తగ్గించడం, మధుమేహ ప్రమాదాలను తగ్గించడానికి మరియు diabetes తో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి న్యాయమైన, సమగ్రమైన, సరసమైన మరియు అధిక నాణ్యత చికిత్స మరియు సంరక్షణ అందుబాటులో ఉండేలా చూసేందుకు అంకితభావంగా చెప్పవచ్చు. పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరంలో ఇన్సులిన్ హార్మోన్ను కనుగొన్న ఫ్రెడరిక్ బెంటింగ్ జన్మదినాన్ని పురస్కరించుకొని నవంబరు పద్నాలుగవ తారీఖున మధుమేహ దినంగా పాటించడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. మధుమేహం అనేది మనం తీసుకునే ఆహారం నుండి ఉత్పత్తి అయ్యే గ్లూకోజ్ను ప్రాసెస్ చేయడంలో మరియు వినియోగించడంలో శరీరం విఫలమయ్యే రుగ్మతగా చెప్పవచ్చు. diabetes మెల్లేటిస్లో, మెల్లెటిస్ అంటే తీపి అని అర్థం. diabetes మెల్లేటిస్లో ప్రధానంగా మూడు రకాలు ఉంటాయి. Type one diabetes, type two diabetes, type three diabetes అంటే జెస్టేషనల్ diabetes గా చెప్పవచ్చు. గ్లూకోజు శరీరంలో శక్తి యొక్క ప్రధాన వనరుగా చెప్పవచ్చు. మధుమేహ రోగులలో హృదయ సంబంధ వ్యాధులు రావచ్చు, నరాలు దెబ్బతినడం, మూత్రపిండాలు దెబ్బతినడం, పాదాలకు నష్టం, చర్మ వ్యాధులు లేదా కొన్ని సందర్భాల్లో అంగస్తంభన లేదా నిరాశ, దంత సమస్యలు మరియు కొన్ని ప్రాణాంతక సమస్యలు కూడా ఈ diabetes రోగుల్లో సంభవించవచ్చు. టైప్ వన్ diabetes అంటే ప్యాంక్రియాస్ లేదా క్లోమ గ్రంథి నుంచి ఇన్సులిన్ హార్మోన్ ఉత్పత్తి ఆగిపోతే రక్తంలో చక్కెర పేరుకుపోతుంది. అందువలన ఇలా వచ్చేదాన్ని టైప్ వన్ diabetes గా చెప్పవచ్చు. టైప్ టూ diabetes అంటే క్లోమ గ్రంథి లేదా పాంక్రియాస్ గ్రంథి తగినంత ఇన్సులిన్ను ఉత్పత్తి చేయదు లేదా ఉత్పత్తి అయిన ఇన్సులిన్ను సరిగ్గా పనిచేయకపోవడం వల్ల టైప్ టూ diabetes వస్తుంది. టైప్ త్రీ diabetes అంటే కొనసాగుతున్న పరిశోధన ఆధారంగా టైప్ త్రీ diabetes ను మెటబాలిక్ సిండ్రోమ్గా నిర్వ నిర్వహించారు.
ఇది మెదడు ఇన్సులిన్ నిరోధకతను పెంచడంలో సంబంధం ఉన్న అసాధారణ పరిస్థితులకు దారితీస్తుందని చెప్పవచ్చు. ఇది సెంట్రల్ ఇన్సులిన్ సిగ్నలింగ్ మార్గాలను దెబ్బతీస్తుంది. మెదడు పనితీరును గణనీయంగా ప్రభావితం చేయడం వల్ల మరియు ఆల్జిమర్స్ లేదా మతిమరుపు వ్యాధిలో కీలక పాత్ర పోషిస్తుందని చెప్పవచ్చు ఈ type three diabetes. Type one డయాబెటీస్లో లక్షణాలు ఈ రకంగా ఉంటాయి. సాధారణ కంటే దాహం ఎక్కువ అనిపిస్తుంది, మూత్ర విసర్జన ఎక్కువ అవడం, రాత్రిపూట మంచం మరియు పిల్లల్లో బెడ్ తడపడం జరుగుతుంది, ఆకలి వేయడం, శరీర బరువు తగ్గడం, చిరాకుగా ఉండటం మరియు మానసిక మార్పులకు కలిగి ఉండటం, అలసట మరియు దృష్టి అస్పష్టంగా లేదా సరిగా కనిపించకపోవడం ఈ టైప్ వన్ డయాబెటీస్లో కనిపిస్తుంది. ప్రాంక్రియాస్లోని ఇన్సులిన్ ఉత్పత్తి చేసే ఐలెట్ కణాలను నాశనం చేస్తుంది. ఇన్సులిన్ అనేది కడుపు వెనుక మరియు క్రింద ఉన్న గ్రంథి నుండి వచ్చే హార్మోన్ ప్రాంక్రియాస్ లేదా క్లోమగ్రంథి అంటారు. ఈ ప్రాంక్రియాస్ ఇన్సులిన్ను రక్త ప్రవాహంలోకి పంపుతుంది. ఇన్సులిన్ను రక్త ప్రవాహంలో చక్కెర మొత్తాన్ని తగ్గిస్తుంది. గ్లూకోజు రెండు ప్రధాన వనరుల నుండి వస్తుంది. మనకి మొదటగా ఆహారం నుండి మరియు కాలేయం నుండి గ్లూకోజు రెండు ప్రధాన మార్గాల్లో ఉత్పత్తి అవుతుంది. టైప్ టూ diabetes రక్తంలో అధిక చక్కెర స్థాయిలను హైపర్ గ్లైసీమియా కలిగి ఉన్నప్పుడు సంభవించే దీర్ఘకాలిక పరిస్థితిగా చెప్పవచ్చు. ఆరోగ్యకరమైన రక్తంలో చక్కెర అంటే గ్లూకోజ్ స్థాయిలు డెసి లీటర్లకు డెబ్బై నుండి తొంభై తొమ్మిది మిల్లీగ్రాములు ఉండటం జరుగుతుంది. మన శరీరము ఇన్సులిన్ను సరిగా ఉపయోగించలేనప్పుడు టైప్ టూ diabetes వస్తుంది. గుండె జబ్బులు, మూత్రపిండాల జబ్బులు మరియు స్ట్రోక్ వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది ఈ టైప్ టూ diabetes వల్ల. కొన్ని సందర్భాల్లో షుగర్ పేషెంట్లో గ్యాంగ్రీన్ అంటే రక్త ప్రసరణ లేకపోవడం లేదా తీవ్రమైన బాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కారణంగా శరీర కణజాలం మరణం లేదా చచ్చుపట్టడం వంటి జరగవచ్చు. దీన్ని గ్యాంగ్రీన్గా చెప్పవచ్చు. షుగర్ పేషెంట్లలో సమతుల్య ఆహారము తీసుకోవడము, డాక్టర్ సలహా మేరకు మందులు వాడటము, దినచర్య వాగా మరియు వాకింగ్ చేయడం చేసినట్లయితే ఈ యొక్క diabetes ని ఉపశమనము పొందవచ్చు. ఇది యొక్క వంశపారంపర్యం కూడా షుగర్ జబ్బులు వస్తున్నాయి కాబట్టి కాలానుగుణ ఆహార పద్ధతులు, ఆచార వ్యవహారాలను ఎక్సర్సైజ్ ద్వారా సాధ్యమైనంత నివారించవచ్చునని ఈ సందర్భం మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఈ వీడియో చూసిన వాళ్ళు మిగతా వాళ్ళకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.